Mancherial జిల్లా కాగజ్ నగర్ మండలం వంజరి చెక్పోస్ట్ వద్ద ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో మహిళలు ఆందోళనకు దిగారు. వంజరి గ్రామ పంచాయతీ పరిధిలోని సిఆర్ నగర్ మదన్గూడ గ్రామంలో గత కొన్ని రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదని అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని మహిళలందరూ కలిసి ఖాళీ బిందెలతో ధర్నాకు దిగారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ధర్నా ఎఫెక్టుతో కాగజ్ నగర్ నుండి మంచిర్యాల ప్రధాన రోడ్డుపై ట్రాఫిక్ జామ్ అయింది. కాగజ్ నగర్ రూరల్ పోలీసులు ఎంపీడీఓ వచ్చి సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తామని తెలపడంతో మహిళలు ఆందోళన విరమించారు. గత ప్రభుత్వంలో మిషన్ భగీరథ నీళ్లు ప్రతిరోజు వచ్చేవని, ఇప్పుడు రావడం లేదని, ఎప్పుడైనా నీళ్లు వచ్చినా ఒక్క నిమిషంలో బంద్ అవుతాయని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నీళ్లు రావట్లేదని మీకు ట్యాంకర్లు పెట్టినాం. మీకు సరిపోకపోతే
ఆ ఒక్క ట్యాంకర్ వచ్చినా కానీ ఆ ఒక్క ట్యాంకర్ మాకు ఏం ఒక ట్యాంకర్ కాదు కదా, అది ఎటు సరిపోతలే. ఒక వాడు ఒక
నీళ్లు రావట్లేదని మీకు ట్యాంకర్లు పెట్టినాం. మీకు సరిపోకపోతే
ఆ ఒక్క ట్యాంకర్ వచ్చినా కానీ ఆ ఒక్క ట్యాంకర్ మాకు ఏం ఒక ట్యాంకర్ కాదు కదా, అది ఎటు సరిపోతలే. ఒక వాడు ఒక
నీళ్లు రావట్లేదని మీకు ట్యాంకర్లు పెట్టినాం. మీకు సరిపోకపోతే.